డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినబత్తుల ఆనందరావుకు మద్దతు తెలిపారు జనసేన నాయకులు. టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామన్నారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం కృషి చేస్తామన్నారు. పోటీలో భాగంగా ఓట్లు చీలకుండా చూస్తూ దుర్మార్గుడి పాలనకు చరమగీతం పాడాలని తెలిపారు. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే ధ్యేయంగా పనిచేస్తామన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు సమన్యాయం చేస్తామన్నారు. సంఘీభావం తెలియజేసిన జన సైనికులందరికీ ధన్యవాదాలు తెలిపారు. కూటమి విజయమే ఎన్డీఏ విజయంగా పనిచేస్తామని తెలిపారు.
ఏళ్ల తరబడి జనసేన పార్టీ జెండాను భుజాలు వేసి నడిపిస్తున్నటువంటి జన సైనికులు, వీర మహిళలు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ అసెంబ్లీ స్థానానికి మనకి వస్తుంది. తప్పనిసరిగా ఇన్నేళ్ల కష్టాన్ని మనకి ఫలితం వస్తుంది. మన నాయకుడితో మనం ప్రయాణం చేద్దామని ఆశపడ్డారు ఉన్నారు. అధిష్టానం పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు తప్పనిసరిగా మనందరం కూడా ఈ అభ్యర్థి యొక్క విజయానికి మనందరం కూడా మరి పాటుపడాలని చెప్పేసి శ్రీధర్ గారు కానీ, లేకపోతే సతీష్ గారు కానీ, ఇంకా పండు గారు కానీ, ఇంకా చాలా మంది ఇటువంటి బుజ్జి గారు కానీ, స్వామి గారు కానీ, లేకపోతే ఇంకా చాలా మంది పెద్దలు అందరూ కూడా మనందరూ ఏకమవ్వాలి. ఏకమయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని తీసుకున్న నిర్ణయం మేరకు మనందరం కూడా ఇక్కడ ఉన్నాం కాబట్టి.
రమేష్, జనసేనలో వివిధ హోదాలో ఉన్న పెద్దలందరికీ, జన సైనికులందరికీ, వీర మహిళలందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియాకి మళ్ళీ ఇస్తాను, ఇంటర్వ్యూ ఇస్తాను. విజువల్ కింద.
జనసేన, టీడీపీ కలిశారు. మరి బీజేపీ నుంచి ఎవరు కనపడట్లేదు వాళ్ళు సమావేశం.
ఈవేళ ఈ మీటింగ్ చేశారు, రేపు వాళ్ళ మీటింగ్ చేస్తారు.
అందరూ కలిసి, కూటమంతా కలిసి కదా ఈ మీటింగ్.
కలిసి అలా అని కాదండి, ఏ పార్టీ ఈ పార్టీది ఇది ఇది ఈ.
పాటల పోటీలో ఉంటుంది అనమాట. పాటల పోటీలో ఉంటుంది సెమీఫైనల్స్.
మీకు బాగా వర్కౌట్ అవుతుంది
మీరు ఉండగానా? మీరు ఉండగానా?
ఖచ్చితంగా. రేపటి నుంచి నేను కూడా ఏళ్ళ ఒకటినే, ఏది ఈ పార్టీ విషయంలో కూడా అన్ని. నమస్కారం. ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి అన్ని విషయాలు చర్చించి మరి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో ఈ రాష్ట్రంలో ఓటు చీలకుండా ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా అప్పుడు రాష్ట్రంగా భయపెట్టి బెదిరించి కేసులు పెట్టి గంజాయి మత్తును జల్లి అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి జన సైనికులుగా మేమందరము కూడా పొత్తులో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి విజయానికి నాంది పలుకుతూ మేమందరము ఈరోజు అమలాపురంలో ఈ యొక్క కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి ఆనందరావు నన్ను గెలిపించడానికి అందరూ ముందుకొచ్చి నన్ను సత్కారం చేసి సంఘీభావం తెలియజేసినందుకు ప్రతి జన సైనికులకి, కార్యకర్తలకి, నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నేను కూడా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ సపోర్టుతో ఈ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత అటు జన సైనికులకి, ఇటు టీడీపీ, బీజేపీ అందరికీ కూడా సమన్యాయం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, అమలాపురం ప్రాంతాన్ని ఒక ప్రశాంతమైన అమలాపురంగా, అభివృద్ధి అమలాపురంగా ప్రపంచ పటంలో, భారతదేశ పటంలో, రాష్ట్ర పటంలో, ఆంధ్రప్రదేశ్లో అమలాపురాన్ని అభివృద్ధిలో అగ్రభాగం నిలబెడతానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ సందర్భంగా నాకు అత్యంత ఇష్టమైనటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమలాపురము రాష్ట్రములోనే గెలిసే నియోజకవర్గంలో జనసేన యొక్క సపోర్ట్తో ఫస్ట్ ప్లేస్లో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్ను ఓడించాలని ఇప్పటికే జనము రాష్ట్ర వ్యాప్తంగా మానసికంగా సిద్ధమై ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి సూట్ కేసులు నమ్ముకుని, సూట్ కేసులు పెట్టి, దోపిడీ డబ్బుతో కోట్ల రూపాయలు పెట్టి అడ్డ మార్గంలో గెలవడానికి ఏదైతే నక్క జిత్తుల్ని ఈవేళ ఈ జగన్మోహన్ రెడ్డి పొందుతున్నాడో ఆ నక్క జిత్తుల్ని ఏ గ్రామంలోనూ ఏ వార్డులోనూ జన సైనికులు టీడీపీకి బీజేపీ కలిపి ఎక్కడా సాగనివ్వడని, అమలాపురం విజయం తథ్యమని రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క ఎన్డీఏ అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తథ్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి తప్పుడు విధానాల్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.